హనుమకొండ జిల్లాలోని గాంధీనగర్ రోడ్ నెంబర్ టూలో ప్రతి సంవత్సరం లాగే యథావిధిగా నిర్వహించే గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు శుక్రవారం వినాయక మండపంలో అమ్మవారికి కుంకుమ పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మహిళలు, యువతీ యువకులు పాల్గొని పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
విభార్త్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దీప్త్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుదాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్షీరసముద్భవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయై నమః. ఓం అనగాయై నమః. హరివల్లభాయై నమః. అశోకాయై నమః. ఓం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర స్వాం త్రైలోక్య కుటుంబినీం సర్జాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోభా సమవేత ముద్రాం కరైర్వంతిం కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజే మాంబాం జగదీశ్వరింతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. యామి ధూప దీపానంతరే శుద్ధ ఆచమనీయం. ధూపమాగ్రాపయామి, ధూపం సందర్శయామి, ధూప దీపానంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. అమ్మా, రెండు అగరత్తులు గిర వెలిగించినాయి రండి. ఓం ముద్రాంగాయ నమః. ఓం హిరణ్యే నమః. ఓం హేమాలయ నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధయే నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తమః. ఈయనే ఉండు నాయన, మళ్ళా పోతే ఓం మహః ఓం జనః ఓం తమః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సువరో. మీ కలిసి అంత అయిపోయాను తల్లి. సర్వాభీష్టప్రదాయ నమః. సర్వకారిగ్రహ పూజితాయ నమః. శ్రీ గణాధిపతయే నమో నమః. నానావిధి పరిమళ పత్ర పుష్ప. అమ్మ పుష్పాలు చూపించారు కదా అమ్మ.
తీస్తున్నా.
ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః.